హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఈరోజు ఈ చిన్న వీడియోలోని మిలెట్స్తోని జావ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలామందికి జావ అనేసరికి రాగి పిండితో అయితే చేసుకుంటారు. అది కూడాను సమ్మర్లోనే తాగాలి అన్న ఉద్దేశం అయితే కనుక బాగా ఎక్కువ ఉంటుంది అనమాట. చలవ చేస్తుంది అనేసి వేసవకాలం తాగుతూ ఉంటారు. అలా కాకుండాను మనకి మిలెట్స్ ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కూడాను చక్కగా తెచ్చుకొని కడిగి ఎండబెట్టుకొని వాటిని ఇలా మెత్తగా పిండిలా ఆడించేసుకొని డైలీ తీసుకుంటే కనుక ఇలా జావ రూపంలోని మన హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. ఇందులోని కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకు అన్ని విధాలా కూడాను చాలా మంచిది. తప్పకుండా ప్రతిరోజు కాకపోయినా కనీసం వారానికి 3-4 రోజులైనా కూడాను ఇలా మిల్లెట్స్తోని జావ అనేది తీసుకుంటాము చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you.